యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలు అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ ఆర్టీవీ అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే, నేను నా పేరు డాక్టర్ ఆలేట్ ఆటం, ఆలేట్ ఆటం వరల్డ్ ఆర్టీవీ వార్తా విశేషాలు. ప్రజాశక్తి ప్రతి అక్షరం ప్రజల పక్షం అంటూ ప్రజాశక్తిలోని ఈరోజు సంపాదకీయాన్ని మనం అధ్యయనం చేద్దాం. యుద్ధ నేరస్తుడా వెనక్కి పో అంటూ అమెరికాలో జరుగుతున్న ఒక పెద్ద అంతర్జాతీయ మార్పుకు సంబంధించిన విశేషాన్ని మనం చూద్దామండి. దాని ముందు మతాన్ని రాజకీయాన్ని వేదికగా వేరు వేరుగా ఉంచాలని, మతాన్ని రాజకీయాలలోకి పబ్లిక్లోకి తీసుకురాకూడదు, దాన్ని ప్రైవేటు వ్యవహారంగానే చూడాలంటూ గాంధీజీ, మహాత్మా గాంధీ చెప్పిన గొప్ప సందేశం అండి. ఆ సందేశం ఇప్పుడు 100కి 100 పాలు భారతదేశ రాజకీయాల్లో, అంతర్జాతీయ రాజకీయాలు ఇప్పుడు మనం చదివే అనాలిసిస్ చేసే అంశంలో కూడా మహాత్మా గాంధీ ఇచ్చిన ఈ పిలుపు ఏదైతుందో, మాట ఏదైతుందో అక్షరాలు అది వర్తించేది. యుద్ధ నేరస్తుడా వెనక్కిపో నినాదాలు అగ్రరాజ్యంలో మిన్నంటుతున్నాయి. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు పాలస్తీన్లో రక్తపుటేలు పారిస్తుండడంపై సర్వత్రా సర్వత్రా ఆగ్రహం వెలుపోతుంది. Not in my name అన్న సందేశంతో కూడిన ఎరుపు టీ షర్టులు ధరించిన యూదు నిరసనకారులు జూయిష్ వాయిస్ ఫర్ పీస్ పేరిట అమెరికాల క్యాపిటల్ హిల్ ఎదుట భారీ ఎత్తున సాగుతున్న ఆందోళన రక్త పిపాసి నెతన్యాహుకు చెంపపెట్టు లాంటిదే. యూదులకు సొంత దేశం అంటూ ఇజ్రాయెల్ గాజాలో సాగిస్తున్న మారణకాండతో తమకు సంబంధం లేదని తేల్చి చెబుతున్నారు. ఇజ్రాయెల్ చెల్లిస్తున్న పన్నులను వృధా చేయొద్దంటూ మండిపడుతున్నారు. పెప్పర్ స్ప్రే ప్రయోగించిన, అరెస్టులు చేసినా తగ్గేది లేదంటూ హెచ్చరిస్తున్నారు. గాజా గురించి మనం చాలాసార్లు చెప్పినామండి. ఈ ప్రపంచంలో నువ్వు 100 సంవత్సరాలు, 125 సంవత్సరాలు అయితే పెట్రోల్ అంత అయిపోతుంది భూగోళం మీద. అమెరికన్ సామ్రాజ్యవాదులకి కావాల్సినంత ఉన్నది అమెరికాలో. ముందు గల్ఫ్ దేశాలను మొత్తం కొట్టిపడేయాలి వాడి. అమెరికన్ సామ్రాజ్యవాదుల వస్తువు ఉత్పత్తి మొత్తం వ్యాపారం చేయడానికి, వాడు వెహికల్ పోవడానికి వాడికి పెట్రోల్ కావాలి. పెట్రోల్ కావాలి కనుక ముందు గల్ఫ్ దేశాలలో, గల్ఫ్ అంటే సముద్రంలో చొచ్చుకుపోయిన ప్రాంతం, సముద్రంలో చొచ్చుకుపోయిన ఈ ప్రాంతంలో గల్ఫ్ దేశాలలో పెట్రోల్ మొత్తం తీసుకోవాలి. వాడి కబంధ హస్తంలో ఇరుకొని ఉక్కిరి బిక్కిరి అవుతుంది, మొత్తం పీల్చి పిప్పి చేస్తుండ అమెరికన్ సామ్రాజ్యవాది.
అయితే అక్కడక్కడ తిరుగుబాటు బావుట వేస్తా ఉన్నారు. దాన్ని ఆపడానికి, వాళ్ళని బెదిరించడానికి, ముస్లిం కమ్యూనిటీని, అరబ్ కమ్యూనిటీని బెదిరించడానికి చిన్న దేశమైన, ఒక చిన్న దేశమైన గాజానే పని కట్టుకొని అమెరికన్ సామ్రాజ్యవాదులు చేస్తున్న యుద్ధం. కేవలం 90 లక్షల మందితోటి ఉన్న ఇజ్రాయెల్, కేవలం 90 లక్షల మంది ఉన్న Israel, America, Raytheon company, Lockheed Martin company, Boeing company, General Dynamics company, Northrop Grumman company, ఈ ఐదు కంపెనీలు ఇజ్రాయెల్ కంపెనీ మొత్తం ఆయుధాలు మొత్తం తయారు చేస్తూ ఉంటారు. అమెరికా బతుకంతా ఆయుధాలు తయారు చేయడం, ప్రపంచ యుద్ధాలు పెట్టడం, 33 దేశాలను నిప్పు పెట్టి కాల్చుకొని తింటా ఉన్నాడు వాడు. మొత్తం మానవ మాంసం ముద్దలు కాల్చుకొని తింటా ఉన్నాడు. వీడు ఊర బిస్కంత లేడు ఇజ్రాయెలోడు. ఇజ్రాయెలోడు 90 లక్షల మంది చిన్న దేశం, వాడు 135 దేశాలకు ఆయుధాలు అమ్ముతుండు. 135 దేశాలకు అమ్ముతుండు. సిగ్గుచేటైన విషయం ఏంటంటే 90 లక్షల మంది ఉన్న దగ్గర 150 కోట్ల మంది ప్రజానికాన్ని మేరా భారత్ మహాన్ అన్నట్టు వాళ్ళ దగ్గర తెచ్చుకున్న దౌర్భాగ్య పరిస్థితి దాపరించింది. వీడు 150 దేశాలకు అమెరికన్ సామ్రాజ్యవాదులు, ఇజ్రాయెల్ యుద్ధోన్మాదులు, అక్కడ ఆయుధ పరిశ్రమాధిపతులు వాళ్ళ ఆయుధాలని టెస్ట్ చేయాలండి. టెస్ట్ చేయడానికి ఒక బాంబు వేస్తే ఎన్ని బిల్డింగ్లు కూలిపోగలుగుతాయి, ఎట్లెట్లా కూలిపోగలుగుతాయి, ఎంతమంది మనుషులు చనిపోగలుగుతారు, ఎంతమంది తునాతుక్కలు అయిపోతారు, ఎంతమంది దూర ప్రాంతాలలో రోగ్రస్తులు అవుతారు. టెస్ట్ కోసము చిన్న పసిగుడ్డు, పసికందు గాజా మీద ఉద్దేశపూర్వకంగా యుద్ధోన్మాదులు, ఆయుధాల పరిశ్రమ అధిపతులు జరుపుతున్న దాడులు. రెండు. మూడోది, జో బైడెన్ ఇవి గత్యంతరం లేక కమలా హారిస్ని ట్రంప్ అక్కడ రిపబ్లికన్ పార్టీ, డెమోక్రటిక్ పార్టీ నిలబడ్డాడు అనుకో. ట్రంప్ ఓడిపోయే లెక్కలుండే, ట్రంప్ తిరిగి గెలవాలి, జో బైడెన్ గెలవాలని తిరిగి ఆయన ప్రభావం తగ్గిపోతే ఎంత యుద్ధం చేస్తే అక్కడ ఎంత లాభాలు చేస్తే అమెరికన్ సామ్రాజ్యవాదుల యుద్ధ ఫ్యాక్టరీలకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మిలిటరీ కాంప్లెక్స్ అంటారు అన్నట్టు, వాళ్ళకి ఎంత లాభాలు చేస్తే వీళ్ళకి డబ్బులు ఇస్తారు, నిలబడతారు. ఇక్కడ నెతన్యాహు కూడా ఇజ్రాయెల్లో ఓడిపోయిండు. ఇజ్రాయెల్ ఓడిపోయిన తర్వాత జనాల తిరుగుబాటుతోటి అక్కడ కూడా వాడు ప్రభావ పడిపోతే యుద్ధంతో బీభత్సం చూసుకొని 24 గంటలు వాడి పేరు మొత్తం. ఈ భారతదేశంలో కూడా అంతే కదా, కార్గిల్ వారు కానీ, పుల్వామా ఘటనలు కానీ, చైనా బార్డర్లో జరుగుతున్న ఘటనలు కానీ, ఎన్నికల కోసం రాజకీయ నాయకులు వేసే ఎత్తుగడల జనాలను డైవర్ట్ చేయడానికి ఈ రోజు నెతన్యా కానీ జో బైడెన్ కానీ వాళ్ళ ఎన్నికల పబ్బం కలుపుకోవడానికి, వాళ్ళ సీట్లు కొట్టుకోవడానికి చేసిన తతంగం ఇదండి. దీనికి సంబంధించిన సమగ్రమైన సమాచారాన్ని మనం ప్రజాశక్తి పత్రికల్లోని సంపాదకీయాన్ని మనం విశ్లేషిస్తూ మాట్లాడమే కాకుండా చక్కటి సమకాలీన జాతీయ అంతర్జాతీయ పరిస్థితుల మీద చక్కటి విశ్లేషణలు అందిస్తున్న మన ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు కూడా ఈరోజు గాజా గురించి ఏం చెప్తున్నారో వారి అనాలిసిస్ కూడా మనం సన్మానం చేసుకొని పత్రికని వారి ఆ వీడియో క్లిప్ని కూడా మనం చూద్దాం. ఇదే అండి అమెరికాలో జరుగుతున్న తీర్థ పసిగుడ్ల దగ్గర మొదలు పెడితే మొత్తం ఎంత ఇది చేస్తానో చూడండి. గమ్మత్ ఏంటంటే ఉత్తరప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ బుల్డోజర్ బావా యోగి ఆదిత్యనాథ్ అక్కడ యుద్ధం వద్దు శాంతే ముద్దన్న పాపానికి వాళ్ళని తీసుకుపోయి జైల్లో వేసిండండి. ఇది మన భారతదేశ శాంతి. మనం అక్కడ శాంతి సందేశాన్ని వదిలిపెట్టి పోయి మన డాడీ మోడీ ఆయుధాలు ఇచ్చి పంపించి కాలండి, అరబులు కాలండి, చంపేయండి, అమెరికన్ సామ్రాజ్యవాదుల మెప్పులు పొందడానికి ఇక్కడ మన భారతదేశ తత్వంగా మాట్లాడారు. చూద్దాం ఇప్పుడు ఏమంటాడు.
ఇజ్రాయెల్ పైన జరిపిన దాడిలో 1200 మంది మరణించారు. దాంతో ఇజ్రాయెల్ గాజాపై యుద్ధం మొదలుపెట్టింది. ఈ యుద్ధంలో ఇజ్రాయెల్ ఎంచుకున్న లక్ష్యం ఏంటంటే హమాస్ను అంతం చేస్తాం, హమాస్ టాప్ లీడర్షిప్ ను చంపేస్తాం, హమాస్ జనరల్స్ ను బ్రిగేడియర్స్ ను ఓడిస్తాం, హమాస్ గాజాను పాలిస్తోంది కనుక ఆ పాలనా వ్యవస్థలు గవర్నెన్స్ స్ట్రక్చర్స్ ను నాశనం చేస్తాం, 240 ఇజ్రాయెల్ హోస్టేజెస్ గా అంటే బందీలుగా 240 మందిని హమాస్ ను తీసుకున్న కనుక వాళ్ళని విడిపిస్తాం. హమాస్ ను దెబ్బతీయడంతో పాటు హమాస్ కు మద్దతుగా ఉన్నటువంటి ఇతర మిత్రులు, అది ఇరాన్ ఉన్న ప్రభుత్వం కావచ్చు, లెబనాన్ లో హిజ్బుల్లా, ఇలాంటి వారికి ఒక మెసేజ్ పంపుతాం, మమ్మల్ని ముట్టుకుంటే ఏం జరుగుతుంది. ఇదన్నీ ఇజ్రాయెల్ పెట్టుకున్న లక్ష్యాలు. సో దాదాపు ఇప్పటికీ 8.5 మంత్ దాటింది, 260 డేస్ అవుతున్నట్లుంది. కానీ ఇజ్రాయెల్ నిజంగా ఈ లక్ష్యాలను సాధించిందా?
ఈ యుద్ధం ఇజ్రాయెల్ కు ఏం మిగిల్చింది అనేది ఒక బ్యాలెన్స్ షీట్ వేసుకుందాం. ఈ బ్యాలెన్స్ షీట్ వేసుకునే ముందు ఈ యుద్ధంలో గాజాలో ఇప్పటి వరకు ఇజ్రాయెల్ ఏం చేసింది? గాజా మొత్తం జనాభా 23 లక్షలు. ఈ 23 లాక్ జనాభాలో 37,000 మంది చనిపోయారు ఇప్పటికి. అంటే సుమారు 1.7% ఆఫ్ గాజా జనాభా. గాజా అంటే చిన్న స్ట్రిప్ ఆఫ్ ల్యాండ్, ఇజ్రాయెల్ కు మెడిటరేనియన్ సీ, మధ్యధరా సముద్రానికి మధ్య ఉన్న ఒక చిన్న భూభాగం గాజా. నేను గాజా గురించి చాలా వివరంగా గతంలో వీడియోలో చెప్పాను. సో ఈ చిన్న భూభాగంలో ఉన్న ప్రజల్లో 1.7%, నియర్లీ 2% జనాభా ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో చనిపోయారు. ఇజ్రాయెల్ పైన హమాస్ జరిపిన దాడిలో 1200 మంది అమాయకులు మరణిస్తే, గాజా పైన ఇజ్రాయెల్ జరిపిన యుద్ధంలో 37,000, 37,000 మంది చనిపోయారు. ఒక 86,000 మంది గాయపడ్డారు, 86,000, అంటే nearly 3.7% of the population. ఇక డిస్ప్లేస్, నిర్వాసితులైన వాళ్ళు దాదాపు అందరూ, గాజా జనాభా మొత్తం డిస్ప్లేస్ అయ్యారు, నిర్వాసితులయ్యారు. ఇంత భయంకరమైన మానవ మారణ హోమాన్ని గాజాలో మనం చూశాం. కానీ మరి ఇజ్రాయిల్ ఎంచుకున్న వార్ లక్ష్యాలు సాధించబడ్డాయా? మీరు ఒక్కసారి లెక్క తీయండి. హమాస్
అమెరికన్ కాంగ్రెస్ లో గతంలో ఎన్నడూ లేని విధంగా స్వాతంత్ర సెనేటర్ బెర్నీ శాండర్స్ సహా 50 మందికి పైగా డెమోక్రాట్ సెనేటర్లు నెతన్యాహు ప్రసంగాన్ని బహిష్కరించారు. చూడండి, ఇన్ని రోజులు అక్కడ యుద్ధ పిపాసులు, రక్త పిపాసులైన అమెరికన్ సామ్రాజ్యవాదుల ఏజెంట్లైన వాళ్ళు రిపబ్లికన్ పార్టీ సెనేటర్లైనా ఎంపీలు అన్నట్లు, అక్కడ పార్టీ అన్నట్టు రిపబ్లికన్ పార్టీ, డెమోక్రటిక్ పార్టీ వాళ్ళకు కూడా కనిపిస్తుంది వాళ్ళ రాజకీయాలు, యుద్ధోన్మాద రాజకీయాలే. చూడండి, పాలస్తీనా అమెరికా మూలాలున్న మిచిగాన్ కు చెందిన Democratic senator Rashida Tlaib house ఛాంబర్లోనే యుద్ధ నేరస్తుడంటూ ప్లకార్డు ప్రదర్శించారు. యుద్ధ సాక్ష్యాలు అందించే వరకు యుద్ధం కొనసాగుతుందని ఇజ్రాయెల్ ప్రధాని హూకరించారు. దాదాపు 40,000 మందిని అందులోనూ ప్రధాని హూకరించారు. దాదాపు 40,000 మందిని, అందులోనూ అత్యధికంగా చిన్నారులను, మహిళలను బలి తీసుకున్నాడు. దాదాపు 90,000 మందిని తీవ్రంగా గాయాల పాలు చేశాడు. గాజాలో నివసిస్తున్న దాదాపు 23 లక్షల మందిని నిర్వాసితులు మార్చేశాడు. అత్యంత పాశవికంగా పాఠశాలలు, ఆసుపత్రులు, శరణార్థి శిబిరాలపై దాడులు ఒడిగడుతూ రోజుకు సగటున 250 మందిని పొట్టను పెట్టుకుంటున్నారు. ప్రపంచ దేశాల నుంచి వస్తున్న సహాయాన్ని సైతం గత కొన్ని వారాలకు సరిహద్దులు నిలిపేసి చిన్నారులను సైతం ఆకలితో మార్చి చంపుతున్నాడు. ప్రాణాంతకమైన గాయాలతో, గుండె జబ్బులతో, ఆకలితో ఉన్న చిన్నారులను మందులు, తగిన ఆహారం సైతం అందకుండా క్రూరంగా వ్యవహరిస్తున్నారు. ఈ దారుణ పరిస్థితుల్లో పలువురు చిన్నారులు పోలియో గురవుతున్నారు. ఈ నరమేధాన్ని ఇజ్రాయెల్ సైతం ఈసడించుకుంటున్నారు. అదేనండి, ఇప్పుడు ఆ టోపీలు పెట్టుకున్న వాళ్ళంతా ఆ పాలస్తీనా వాళ్ళే కదా, అమెరికాలో పాలస్తీనా వాళ్ళే కదా, టోపీ పెట్టుకున్న వాళ్ళంతా ఇజ్రాయెల్లే, యూదులే. వాళ్ళు కూడా ఈసడించుకుంటారు. అమెరికన్ సామ్రాజ్యవాదుల ఆ రాక్షస నిలయం వైట్ హౌస్ కూడా, వైట్ హౌస్ లో కూడా ఈరోజు ఆ నెతన్యాహుకు వ్యతిరేకంగా ఈరోజు అక్కడ గళమిప్పుతున్నారు. చూద్దాం మళ్ళా.
అర్థమైందా? దీనిపైన నేను వివరాలు చెప్పడం కాదు. ఇటీవల 19th నాడు, జూలై 19 తారీఖు నాడు ఇటీవల మీకు Israel Defence Forces IDF spokesperson Daniel Hagari చాలా క్లియర్ గా మాట్లాడాడు. హమస్ ను అంతం చేయడం సాధ్యం కాదు. Hamas cannot be eliminated. Hamas is an idea. Hamas is a party. If anyone thinks of eliminating Hamas, they are wrong. ఇది Israeli Defence Forces spokesperson Daniel Hagari అన్న మాటలు. హమస్ ను అంతం చేయడం సాధ్యం కాదు. అదొక ఆలోచన, అదొక పార్టీ, రాజకీయ పార్టీ. హమస్ ను అంతం చేయాలని ఎవరైనా అనుకుంటే అది చాలా తప్పుడు ఆలోచన. ఎందుకంటే హమస్ అక్కడ ప్రజల మనసుల్లో ఉండిపోయింది అన్నాడు. సో ఈ మాట Israeli defence forces spokesperson చెప్తున్నాడు. అంటే చాలా క్లియర్ గా ఇన్ని నెలల యుద్ధం తర్వాత ఇన్ని వేల మందిని అంతం చేశాక, 86,000 మందిని గాయపరిచాక, 37,000 మందిని చంపాక ఇజ్రాయెల్ అల్టిమేట్ గా హమస్ ని ఎలిమినేట్ చేసిందా? ఎలిమినేట్ చేయకపోగా గాజాలో హమస్ అధికారాన్ని కూడా అంతం చేయలేకపోయింది. హమస్ అంతం చేయడం పక్కకు పెడదాం, హమస్ ను అధికారాన్ని కూడా ఇప్పటికీ గాజాలో హమసే నాయకత్వం వహిస్తోంది అధికారంలో. ఇంకా బహుశా పాలస్తీనా ప్రజలు ఇంత భయంకర మానవ మారణ హోమం చూసిన పాలస్తీనా ప్రజలు హమస్ పట్ల సానుభూతి పెరిగి ఉండాలి. సో మరి ఇక ఇజ్రాయెల్ కు ఏం దక్కింది? సో మొట్టమొదటి వార్ లక్ష్యమైన హమస్ ను అంతం చేయడం సాధ్యం కాలేదు.
పైగా హమాస్నే కాదు, దాని మిత్రపక్షాలకు కూడా ఒక మెసేజ్ పంపుతాం, ఇజ్రాయెల్ ముట్టుకుంటే మరి కాలిపోతారు అన్నది ఇజ్రాయెల్ లక్ష్యం. మరి ఆ లక్ష్యమైనా సాధించారా? మీరు ఇజ్రాయెల్ కు ఏం మిగిలింది, ఈ మిగిల్చింది యుద్ధం అనే దాంట్లో 5 అంశాలలో మీకు వివరిస్తాను.
ఏంటంటే ఇక్కడ మన అమిత్ షా వారు కూడా అంటా ఉన్నారు, నక్సలైట్లను కథం ఏర్పడేస్తే ఇస్తామని. అంటే నక్సలైట్ పార్టీకి వాళ్ళకున్న క్యాడర్ తగ్గిపోయిన మాట వాస్తవం, అడవులు అంతరించిపోయిన మాట వాస్తవం, అడవులలో రోడ్లు వేసి నావిగేషన్ ప్రాసెస్ తోటి, అంటే ఉపగ్రహాల సహకారంతో ఎక్కడెక్కడ నక్సలైట్లు ఉన్నారో మొత్తం తెలుసుకుంటూ ఒకవైపు శాటిలైట్ తోటి వాళ్ళ దగ్గర సెల్ ఉంటే సెల్, ఇప్పుడు మనం నల్లమల్ల అడవులో 100 మందిని చంపించేసిండు కదా శాంతి చర్చలతోటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి. అట్లా వాళ్ళందరూ దొరికినట్లు ఆధునిక శాస్త్ర సాంకేతిక కారణాల రీత్యా కేంద్ర ప్రభుత్వ బలగాల బలం పైపెచ్చి ఉండొచ్చు గాక. కానీ ఆ ఛత్తీస్గఢ్ పరిసర ప్రాంతంలో, భద్రాచలం పరిసర ప్రాంతంలో గిరిజనుల హృదయాలు ఇంకా నక్సలిజం బ్రతికి బట్టగట్టి ఉన్నదే. ఎందుకంటే నక్సలిజం అనేది కేవలం శాంతి సంబంధమైన, ఘర్షణ సంబంధమైన వ్యవహారం కాదు, అది సామాజిక సంబంధమైనది. జనాలకు భూములు ఇచ్చేదైతే, జనాలకు ఉద్యోగాలు ఇచ్చేదైతే, జనాలకు ఉపాధి ఇచ్చేదైతే, వైద్యం, విద్య ప్రభుత్వం ఫ్రీగా ఇచ్చేదైతే ఎందుకు పోతారా? మా తుపాకులు పట్టుకొని ఎందుకు పోతారు? ఆ పల్లె ప్రాంతాలలో అడవులలో ఉన్న తరతరాలుగా యుగ యుగాలుగా అడవులలో ఉన్న వాళ్ళందరినీ 1 of 70 act అంటే అక్కడ గిరిజనుల భూములు ఎవరు అమ్మొద్దు, ఎవరు కొనకూడదు. అక్కడ ఖనిజ సంపదను ఉదాహరణకి ఆదాన్ ఉన్నాడు, ఆదానికి ఛత్తీస్గఢ్లో ఏం జరుగుతుంది? ఛత్తీస్గఢ్లో ఉన్న మావోయిస్టులు ఎందుకంట్లా బాగా పెట్టేయి బాంబులు పేలుస్తుండ్రు, వాళ్ళని వీళ్ళని కాల్చుడు, వీళ్ళని వాళ్ళని ఎందుకు కాల్స్తుండ్రు? ఆదానికి అక్కడ బొగ్గు నిక్షేపాలను మొత్తం కట్టబెట్టేసింది కేంద్ర ప్రభుత్వం, బీజేపీ గవర్నమెంట్. ఇక్కడ సింగరేణి కాలీసులాగా అక్కడ గిరిజనులు బొమ్మంటే పోట్లే. ఎవరైతే గిరిజనులు అక్కడ క్రైస్తవులు ఉన్నారో ఆ క్రైస్తవుల్ని ఏ వంకంటే ఏ లంక మొత్తం మత మార్పులు, బలవంతపు మత మార్పులతోనే
ఈ వీడియో కనుక నచ్చితే నా
భారతదేశ సనాతన సంప్రదాయ ఆచారాలు వ్యవహారాలు మంటగడుతున్నాయని జనాలతోటి ఉత్త చెవులో తామర పూలు పెట్టిస్తే వాళ్ళని చంపి పడేస్తాను, గిరిజన బిడ్డలను చంపి పడేస్తాను, ఊర్లు ఊర్లు తగలబెడతాను, చర్చిలు తగలబెడతాను, పరారైతుంటే ఆదాని మోదాని సంకలు ఎగరేసుకుంటాను. సేమ్ ఇంతేనండి, సేమ్ ఇంతే. అక్కడ గాజాలో శాంతి, యుద్ధ సమస్య కాదు అక్కడ, సామాజిక సంబంధమైన విషయం. అక్కడ స్వాతంత్రం రావాలా, ప్రత్యేక దేశం ఏర్పడాలా, వాళ్ళ హక్కులు వాళ్ళ పార్టీ వాళ్ళు అనుభవించాలా, దీనికి సంబంధించిన విషయం ఉన్నది. హమాసును పెట్టింది ఎవడు, పార్టీని పెట్టింది ఎవడు? ఇదే ఇజ్రాయెల్ కదా. హమాస్కు నీళ్లు పోసి, నారు పోసి, మొత్తం ఎరువు వేసి పెంచింది ఎవరు? అమెరికన్ సామ్రాజ్యవాదులు కదా. పాలస్తీనాలో స్వాతంత్రం కోసం, పాలస్తీనా రాజ్య ఏర్పాటు కోసం అక్కడ పాలస్తీనా కమ్యూనిస్ట్ పార్టీలు అప్రతిహతంగా సమరశీల పోరాటాలు జరుగుతుంటే దాన్ని ఆసియాఖండంలో చైనా కానీ, ప్రక్కన యూరోప్ మొత్తం Soviet socialist Russia, China socialist దేశమై, ఆఫ్ఘనిస్తాన్ కూడా అక్కడ కూడా సోషలిస్ట్ దేశం ఉండడం వల్ల ఇక్కడ పాలస్తీనాలో కూడా కమ్యూనిస్టులు ఎర్ర జెండాతో రెపరెపలాడుతుంటే ఎట్లయినా ఈ కమ్యూనిస్టు భూతాన్ని అంతమొందించాలని రష్యాని 15 ముక్కలు చెక్కలు చేయగలిగిండ్రు, ఆఫ్ఘనిస్తాన్ని సర్వనాశనం చేయగలిగిండ్రు. ఇప్పుడు అక్కడ నాశనం చేయడానికే హమాస్ని పెట్టింది ఇజ్రాయెల్. వాళ్ళు ఏకుమేకులైపోయినారు. బిన్ లాడెన్కి పాలు పోసి, పాముకు విషం పోసి పాలు పోసినట్టు శ్రీ అమెరికన్ సామ్రాజ్యవాదుల్ని ట్విన్ టవర్స్ని కూల్చేసినట్టు కూల్చేస్తే ఎట్లయితే ఇది అయిపోయిందో హమాస్ ఈరోజు వాళ్లకు వ్యతిరేకత అయింది. అంటే బిన్ లాడెన్ లాంటిది కాదు హమాస్ సంస్థ. అక్కడ నిజంగా స్వాతంత్రం కోసం, అక్కడ రాజ్యకాంక్ష కోసం, ఆ దేశం ప్రత్యేక దేశం కోసం, అక్కడ అరబ్బుల ఆత్మాభిమానం కోసం, అరబ్బుల బతుకు బాగు కోసం ఈరోజు పోరాడుతున్నది. మిగతా ప్రపంచం మొత్తం అమెరికన్ సామ్రాజ్యవాదుల బాకాలు, మీడియా మొత్తం అది తీవ్రవాద సంస్థగా, తీవ్రవాద సంస్థగా అంటున్నాయి.
మిగిల్చింది ఈ యుద్ధం. మొదటిది, ఇజ్రాయెల్ ఎప్పుడైతే హమాస్ పైన దాడి మొదలు పెట్టిందో ఫస్ట్ రియాక్షన్ నార్థన్ బార్డర్ నుంచి, సదరన్ లెబనాన్ నుంచి మీకు హిజ్బుల్లా రూపంలో ఈ రెస్పాన్స్ మొదలైంది. సో లెబనాన్ లోని షియా మిలిషియా హిజ్బుల్లా ఇరాన్ నార్థన్ బార్డర్ పైన భారీగా అటాక్స్ మొదలుపెట్టింది. ఈ లెబనాన్ నుంచి హిజ్బుల్లా జరుపుతున్న దాడుల్లో ఇజ్రాయెల్ భూభాగం పైన జరిపిన ఈ అటాక్స్ లో సుమారు 60,000 మంది వాళ్ళు నిరాశ్రయులయ్యారు. 60,000 పీపుల్ అక్కడికి వెళ్ళి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇప్పటికీ కూడా వాళ్ళు ఇళ్లకు తిరిగి రాని పరిస్థితి. ఎందుకంటే ఎప్పుడు లెబనాన్ లో నుంచి ఇజ్రాయెల్ పైకి హిజ్బుల్లా దాడులు చేస్తుందో తెలియని పరిస్థితి. సో హిజ్బుల్లా పై కూడా ఇజ్రాయెల్ దాడులు చేసింది. కానీ హిజ్బుల్లాను అంతం చేయలేకపోయింది. హిజ్బుల్లా అటాక్స్ కూడా ఆపేసాయి. అడపాదడపా హిజ్బుల్లా దాడులు చేస్తూనే ఉంది. అందువల్లనే ఇజ్రాయెల్ భూభాగాల నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయిన ఆ దేశ పౌరులు తిరిగి రాలేకపోతున్నారు. మరి హిజ్బుల్లా దాడులు ఎలా ఆపాలి? హిజ్బుల్లా క్లియర్ గా ప్రకటించింది ఏంటంటే, ఇజ్రాయెల్ కనుక గాజాలో యుద్ధం ఆపితేనే మేము ఇజ్రాయెల్ పై దాడులు ఆపుతామన్నారు. అంటే గాజా పోనీ మరి పరిష్కారం ఏంటి? హిజ్బుల్లా పైన కంప్లీట్ పూర్తి స్థాయి వార్ ప్రకటిద్దామంటే గతంలో ఇజ్రాయెల్ కు చేదు అనుభవాలు ఉన్నాయి. లెబనాన్ పైన యుద్ధం ప్రకటిద్దామంటే గాజాలో హమస్ ని అంతం చేయలేకపోయిన ఇజ్రాయెల్ అంతకన్నా చాలా శక్తివంతమైన, మిలిటరీగా శక్తివంతమైనది హిజ్బుల్లా షియా మిలిషియా. దాంతో పాటు లెబనాన్ రాజ్య వ్యవస్థలో, లెబనాన్ సమాజంలో మిళితమై ఉన్నది హిజ్బుల్లా. అందువల్ల హమస్ ని అంతం చేయలేని ఇజ్రాయెల్ హిజ్బుల్లాను అంతం చేయగలుగుతుందా? ప్రాక్టికల్ గా జరగదు. అందుకే హిజ్బుల్లా పైన ఫుల్ స్కేల్ వార్ ఇజ్రాయెల్ ఇప్పటికీ మొదలు పెట్టలేదు. అడపాదడపా హిజ్బుల్లా దాడి చేస్తోంది, ఇజ్రాయెల్ దాడులు చేస్తోంది. సో అందువల్ల నార్థన్ బార్డర్ లో హిజ్బుల్లా నుంచి థ్రెట్ మిగిలిపోయింది.
ఇజ్రాయెల్ ఆయుధ సరఫరా అనుమతించకూడదని బెల్జియం, స్పెయిన్ నిర్ణయించాయి. యుఏఈ, సౌదీ అరేబియా తదితర దేశాలతో సంబంధాలు పెట్టుకున్నందుకు ఇజ్రాయెల్ చేసిన ఎత్తులు చిత్తయ్యాయి. 1967 సరిహద్దులతో తూర్పు జెరూసలేం రాజధానిగా స్వతంత్ర పాలస్తీనా ఏర్పడితేనే ఇజ్రాయెల్తో సంబంధాలు పెట్టుకుంటామని అరబ్ దేశాలు తేల్చి చెప్తున్నాయి. కులం కులం వెంకట అన్నట్టు మొత్తం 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 ఒకటైతున్నారు. లోగడ అమెరికన్ సామ్రాజ్యవాదులతో దుబాయ్ ఇట్లా కలిసి ఉండేది, ఇప్పుడు మొత్తం ఒకటైతాను. దక్షిణాఫ్రికా మరికొన్ని వర్తమాన దేశాలు పాలస్తీనాకి న్యాయం చేయాలంటూ పోరాడుతున్నాయి. అసలు కేసే పెట్టింది. కేసు పెడితే ఐక్యరాజ్య సమితిలో దక్షిణాఫ్రికాకి సంబంధించిన వాళ్ళని బెదిరించిండ్రు యుద్ధోన్మాదులు, అమెరికన్ సామ్రాజ్యవాదులు. వాటితో ఇండియా కూడా గొంతు కలపాలి. నెతన్యాహు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని. ఇప్పుడు జనరల్ అండి, ఎవరైనా కొట్లాడుతున్నారు అనుకోండి, చంటిపిల్ల గుళ్ళు, ఏయ్ ఎందుకు కొట్లాడుకుంటాను ఊరుకోండి అంటాం. బయట ఎవరైనా కొట్టుకుంటాను అనుకో, ఆగుతాం, ఆగికొద్ది చూస్తాం, కొట్టుకుంటాను నేను ఆగరాదంటే మా ఆడపిల్లల్ని ఎందుకు కొడుతున్నా, చిన్నపిల్లల్ని ఎందుకు కొట్టి పెడతాను అని కారు దిగుతాం, సైకిల్ మోటార్ దిగితే ఆపుతాం మనం. ఇది మానవ సహజం. మంచిని కోరుకుంటా ఉంటాం, శాంతిని కోరుకుంటా ఉంటాం. అందుకొరకే మార్క్స్ మహనీయుడు ఒక గొప్ప మాట అంటాడు, మానవుడు శాంతి ప్రియుడు అంటాడు. మానవులకి సహజంగా శాంతి తత్వం ఉంటుంది. కానీ అమెరికన్ సామ్రాజ్యవాదులకు వాళ్ళ కాగితాలు పోవాలా, యుద్ధాలు నడవాలా, లాభాలు రావాలా. ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి, ఎన్నికలకు డబ్బులు కావాలా. ఎంత యుద్ధం జరిగితే ఎంత డబ్బులు.
లాభం వస్తే ఇప్పుడు వాళ్ళకంతా ఉపయోగం అండి. సందెట్లో సడేమియా, సందెట్లో సడేమియా, ఏ వంకంటే ఏ లొంక. ముస్లింలు గనుక అక్కడ ఉన్నది అరబ్బులు గనుక అరబ్బులకు ఇక్కడే కాదు ఎక్కడైనా తగలబెడదాం, తగలబెట్టే దాంట్లో మనం ఒక చేయొద్దని మన భారత జాతీయ ప్రభుత్వం, మన ప్రభుత్వం గతంలో ఎన్నడూ లేదయ్యా. అటల్ బిహారీ వాజ్పేయి కేంద్ర మంత్రిగా జనతా పార్టీలో ఉన్నప్పుడు ఐక్యరాజ్య సమితిలో ఆయన చెప్తాడు, పాలస్తీనాకు ఖచ్చితంగా స్వాతంత్రం రావాలి, వాళ్ళకి మేము సపోర్ట్ ఉంటాం, ఇజ్రాయెల్ దురాక్రమణ ఖండిస్తున్నామని చెప్తాడు బేషరతుగా. అరే నిన్న కూడా ఎన్నికలు జరగ ముందు మన కేంద్ర ప్రభుత్వం కూడా దానికి కట్టుబడి ఉన్నట్లు ప్రకటన చేసింది జయశంకర్ విదేశాంగ శాఖ మంత్రితోటి. కానీ ఇంటర్నల్ గా ఆయుధాలు పంపిస్తుంది, అక్కడ నిప్పు పెట్టుతుంది మన భారత ప్రభుత్వం కూడా. చెప్పండి ప్రజలారా. ఓం శాంతి శాంతి శాంతి, సర్వే జనా సుఖినో భవంతు అని మన వేదాలు వల్లిస్తున్న వేదభూమి కదా. పాలకులు వేదాలు దయ్యాలు వల్లించినట్లు కాదా? నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమన్న యేసయ్యా రాజ్యాంగాన్ని పెట్టుకున్న అమెరికన్ సామ్రాజ్యవాదులు ఈ రకంగా నరమేధం చూస్తుంటే ఎడిపోతుంది, ఎడిపోతుంది? ప్రజలారా ఆలోచించండి. మతాలు, కులాలు, కుచ్చులాటలు ఇవన్నీ మీ వ్యక్తిగతంగా ఉండాలంటాడు మహాత్మా గాంధీ. అందుకొరకే వ్యక్తిగతంగా ఉండాలంటారు. రాజకీయాలలో వీటిని మిళితం చేస్తే ఇంత విషతుల్యమైతది, ఇంత విషతుల్యమైతే లెనిన్ చెప్తాడు కదా, ఆఖరి ఆయుధం పెట్టుబడిదారి సమాజానికి మతమే. మతం కథం స్విచ్ లేపుతాడు అన్నట్టు అక్కడ మతం స్విచ్ లేపేస్తాడు అక్కడ. వాటికి సపోర్ట్ కావాలి కనుక, అమెరికన్ సామ్రాజ్యవాదులకు సపోర్ట్ కావాలి కనుక ఇండియా లాంటి దేశాల, పెద్ద పెద్ద దేశాల అవసరాలను వాళ్ళ దగ్గర తీసుకోవడానికి ఇట్లా మతాలను అడ్డు పెట్టి స్విచ్ పెడతా ఉంటారు. కనుక మనం మంచిని కోరుకుందాం, మంచిని కోరుకుందాం. ఈరోజు డేరా బాబా యుద్ధం వద్దు శాంతే ముద్దు అన్నందుకు వాళ్ళని జైల్లో పాలేసి కొట్టి థర్డ్ డిగ్రీ చేసి అక్కడ పోలీసులతో భయంకరంగా లాఠీచార్జ్ చేసి శాంతి ప్రియుల్ని ఎవరైతున్నారో ఉత్తరప్రదేశ్లో వాళ్ళు చేస్తున్న తీరు ఇది చాలా నీచాతి నీచమైన వ్యవహారం. రాక్షస రాజకీయ కృతికం కాకపోతే ఇదేంటిది? కనుక ప్రజలారా మీరు ఆలోచించండి. గాజాలో అమెరికన్ సామ్రాజ్యవాదుల, ఇజ్రాయెల్ దురాక్రమణని, వారి దాడిని, యుద్ధాన్ని మనం అందరం ముక్త కంఠంతో ఖండిద్దాం. మేరా భారత్ మహాన్. శాంతి, శాంతి, శాంతి కావాలా.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.